అతడు వస్తున్నాడు, అన్యాయాన్ని ఎదిరించడానికి కాదు, అరటి పండ్ల ధరలు తగ్గించడానికి. అతనే AnjiBabu.
AnjiBabu గారు, మా వీధిలో లైట్లు ఎలగటం లేదు.
లైట్లు ఎలకపోతే ఏంటి? చీకట్లో కూడా చూడగలిగే కళ్ళు నావి. అఖండాలో బాలయ్యలాగా కళ్ళు మూసినా కనపడాలి, కళ్ళు తెరిచినా కనపడాలి. చూడు తమ్ముడు, సమస్య నా దగ్గరకు వచ్చిందంటే అది భయపడి పారిపోవాలి, లేదంటే నా పంచు తగిలి పడిపోవాలి. రాసుకో, రేపటి నుంచి ఊర్లో అందరికీ క్యాండిల్స్ ఫ్రీ.
అమ్మా.
మీ అబ్బాయి ఓటు నాకే వేయాలి, వేయకపోతే మాత్రం మీ ఇంట్లో ఉన్న ఇడ్లీలన్నీ నేనే తినేస్తా.
అయ్యో AnjiBabu గారు, మమ్మల్ని ఏం చేయమంటారు?
ఏం లేదు.
నాకు ఓటేయండి, గబ్బర్ సింగ్ లో పవన్ కళ్యాణ్ లాగా. నాకు తిక్కుంది, కానీ దానికి ఒక లెక్కుంది. ఆ లెక్కే మీ ఓటు. ఏయ్! నా నియోజకవర్గంలోకి వచ్చి నన్నే ఎదిరిస్తావా? నీకెంత ధైర్యం? సరైనోళ్ళు అల్లు అర్జున్ లాగా లెగ్ తీసి లెఫ్ట్ లో వేస్తే అడ్రస్ లేకుండా పోతావు.
అయ్యో బాబోయ్!
రేయ్, ఇది భయం కాదు, వ్యూహం. పైనుంచి చూస్తే శత్రువు బలమేంటో బాగా తెలుస్తుందని ఎక్కాను. దిగానా ఇక యుద్ధమే.
AnjiBabu గారు, ఒక్క ఓటే వచ్చింది, అది కూడా మీరే వేసుకున్నారు.
సరే సరే, రాజకీయాలు నాకు సెట్ అవ్వవు కానీ వ్లాగింగ్ మాత్రం వదిలిపెట్టను. లైక్ కొట్టండి, షేర్ చేయండి, లేదంటే మీ ఇంటికి వచ్చి మీ అరటిపళ్ళు తినేస్తా. ఉంటా మరి, బాయ్. జై AnjiBabu.